అసలు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అసలు ఐబొమ్మ రవి వెనకాల ఒక పెద్ద కథే దాగుంది. అదే అండి, స్కీమే, సారీ, స్కామే దాగుంది. ఆ స్కామ్ ఏంటంటారా అంటే, నేను చెప్పబోయేది కాస్త జాగ్రత్తగా వినండి. ఇదేంటంటే అండి, ఏ మనిషి అయినా సరే ఒక 10 రూపాయలు సంపాదించాలి అంటే, ఇప్పుడు సపోజ్ మనమే అనుకోండి, ఒక సంస్థలో ఉద్యోగమే చేస్తున్నాం అనుకోండి, మనం ఒక 10 రూపాయలు సంపాదించాలి అంటే కనుక ఆ సంస్థకి మన వల్ల ఒక 100 రూపాయలు లాభం వస్తేనే 10 రూపాయలు వస్తుంది. అది మీలో ఎంతమంది ఒప్పుకుంటారు? ఇది నిజం, ఇది నిజము, అందరూ ఒప్పుకుని తీరాలి. అదేవిధంగా ఒక వ్యాపారంలో కూడా మనము ఒక 100 రూపాయలు పెట్టుబడి పెడితే డెఫినెట్గా 1000 రూపాయలు మనం ఆశిస్తాం. ఏ వ్యాపారస్తుడైనా అదే ఆశిస్తాడు, మీలో చాలామంది కూడా అదే ఆశిస్తాడు. సో నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ సినీ ఇండస్ట్రీ పైరసీ కేసులో ఐబొమ్మ రవి చేసిన తప్పేంటి, ఆ విషయాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయాన్ని మీకు చెప్తానండి. సరే, ఇప్పుడు మొత్తానికి అతను కథ సుఖాంతమైంది. సిపి సజ్జనార్ గారు, ఆయన ఎంతో మంచి ట్రాక్ రికార్డు ఉన్న ఆఫీసరు, మొత్తానికి ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. సరే, ఇప్పుడు ఎవరెవరో ఏవో మాట్లాడుతుంటారు, వాళ్ళ భార్య చెప్తేనే అరెస్ట్ చేయగలిగారు, లేకపోతే అరెస్ట్ చేయలేదు, పోతారు పోలీసులు, అది ఇది అని. సరే, పోలీసులకు ఉండాల్సిన సోర్సెస్ వాళ్ళకు ఉంటాయి. సరే, ఆ విషయాల్లోకి నేను వెళ్ళే ముందు ఇప్పుడు ఐబొమ్మ రవి అరెస్టు ఎంతవరకు కరెక్టు అనే వాదన మొదలవుతుంది. అంటే ఇప్పుడు చాలామంది మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ, అదేవిధంగా డిజిటల్ మీడియాలో కానీ ఒక చర్చ ఏంటంటే, ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు, అసలు దొంగలు వేరే వాళ్ళు ఉన్నారు కదా, ఇంతకన్నా పెద్ద పెద్ద దొంగతనాలు చేశారు కదా, మరి వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయడం ఏంటి?